భక్తులందరూ హరే కృష్ణ. శ్రీమద్భాగవతంలో దశమ స్కందంలో పదో అధ్యాయంలో ఇప్పటి వరకు కూడా మనము ముప్పై మూడు శ్లోకాల గురించి చెప్పుకున్నాం. ఈరోజు ముప్పై నాలుగో శ్లోకం. శ్రీ దామోదర లీలల్లో భాగంగా శ్రీ నలకూబరుడు మణిగ్రీవుడు వీరిద్దరూ కూడా దామోదర భగవంతుడిని స్తుతించారు. చిన్నకృష్ణుడు యశోదమ్మ యొక్క వాత్సల్య ప్రేమకి బంధింపబడ్డాడు పడ్డాడు. ఈ తాడుతో కట్టబడిన దామోదరుడు అంటే స్వయంగా బంధనంలో ఉన్నాడు చిన్ని కృష్ణుడు. కానీ నలకూబరుడు మణిగ్రీవుడు వీరిద్దరిని కూడా బంధ విముక్తుల్ని చేశాడు, వృక్షయోనుల నుండి ఉద్ధరించాడు. వారిద్దరు కూడా స్తుతించారు పది శ్లోకాల్లో. ఇప్పటి వరకు కూడా మనం ఐదు శ్లోకాల గురించి చెప్పుకున్నాం. ఈరోజు ఆరో శ్లోకం. ఒకసారి ముప్పై నాలుగో శ్లోకం చూడండి. యస్యావతార జ్ఞాయంతే శరీరేష్వ శరీరిణః తైస్తైరతుల్యాతి శయై వీర్యై దేహిష్వ సంగతై. స్వామి, నీకు ప్రాకృతమైన శరీరం లేదు. ఇక్కడ చూడండి, స్వామి తన యొక్క నిత్య గోలోక బృందావనంలో వైకుంఠంలో ఉన్నా కూడా చిన్మయ శరీరంతో ఉంటాడు. ఆయన ఎప్పుడు అవతరించినా కూడా, ఏ రూపం తీసుకున్నా కూడా, ఏ లోకంలో అయినా సరే చిన్మయ శరీరంతో ఉంటారు స్వామి. ప్రాకృతమైన అంటే మనలాంటి శరీరం కాదు స్వామిది. స్వామి ఈ జగత్తులో అవతరించినా కూడా మనలాగే తింటూ ఉంటారు, మనలాగనే తిరుగుతూ ఉంటారు, మనలాగనే మాట్లాడుతూ ఉంటారు, మనలాగనే బంధువులతోటి అందరితోటి వ్యవహరిస్తూ ఉంటాడు. అయినా కూడా చిన్మయ శరీరంతో ఉంటారు స్వామి. ఈ భౌతికమైన ప్రాకృతికమైన నియమాలు ఆయనకేమంటావు? సర్వసాధారణంగా జనులు అనుసరించే విధానాలని అనుసరిస్తారు. ఎందుకంటే భగవంతుణ్ణి అనుసరిస్తారు కదా సర్వజీవులు. భగవద్గీతలో కృష్ణుడు అంటున్నారు, సాధారణంగా నన్నే అనుసరిస్తారు జనులందరూ కూడా, నేను భగవంతుణ్ణి, సరే నాకు పాపాలంటావని చెప్పి నేను అధర్మంలోకి నేను ఇటువంటి ఆచరణలు చేయను, ఏవైతే ధర్మ విరుద్ధం, శాస్త్ర విరుద్ధం, అటువంటి ఆచరణను ఆచరణని నేను ఎప్పుడు చేయను అని భగవద్గీతలో కృష్ణుడు అంటున్నారు. కనుక సర్వసాధారణమైన జనులు కూడా స్వామినే అనుసరిస్తారు. కనుక భౌతిక జగత్తులో అవతరించినప్పుడు కూడా స్వామి సాధారణమైన మనిషి ఏ విధంగా వ్యవహరిస్తాడో ఆ విధంగా వ్యవహరిస్తూనే తన యొక్క విశిష్టమైన లీలల్ని, అద్భుతమైన లీలల్ని ప్రదర్శిస్తారు స్వామి.
చూడండి, సర్వసాధారణంగా కొన్ని సంప్రదాయాలు వాళ్ళు అంటూ ఉంటారు, ఆ స్వామి అవతరించినప్పుడు, ఇక్కడ అవతరించినప్పుడు చిన్మయ శరీరం కాదు, అక్కడ ఉన్నప్పుడే చిన్మయ శరీరం, ఇక్కడ అవతరించినప్పుడు మామూలు శరీరమే అని అంటూ ఉంటారు. ఇది తప్పు. ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు వారు, స్వామి ప్రాకృతమైన శరీరం మీకు లేదు అసలు. మత్స్యాది మత్స్య కస్య వరాహ వామన నృసింహ పరశురామ రామ బలరామ ఇలా ఎన్నో రకాల అవతారాలు ఉన్నాయి. సమయానుసారం ధర్మాన్ని స్థాపించడానికి, అధర్మాన్ని నశింపచేయడానికి, భక్తులను రక్షించడానికి, శిష్టుల్ని శిక్షించడానికి స్వామి సమయానుసారంగా ఎప్పుడు ఏ అవతారం అవసరమైతే ఆ అవతారం తీసుకొని ధర్మాన్ని స్థాపిస్తున్నారు. ఇక్కడ వారు అంటున్నారు, ఎన్నో అవతారాలు తీసుకొని మీరు విశిష్టమైన లీలని ప్రకటిస్తున్నారు. విశిష్టమైన లీలలు చూడండి, మత్స్యావతారం తీసుకున్నారు. మొట్టమొదట చిన్న చేపగా వచ్చారు. తర్వాత మెల్లమెల్లగా చేప ఎంత పెద్దదైపోయిందో చూడండి. ఇక వరాహ అవతారం, సాధారణంగా వరాహం ఎలాంటిది, కానీ భగవంతుడు ఆ వరాహం తీసుకు అవతారం తీసుకుంటే అత్యంత పవిత్రం. భగవంతుడు వరాహం తీసుకు చూడండి, ప్రాకృతం కాదు అనడానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాం. వరాహ అవతారం తీసుకొని కాస్త తన యొక్క ఇలా ఇలా జూలు విదిల్చారు స్వామి. ఆ యొక్క జూలు విదల్చడంతో ఎక్కడైతే ఎక్కడెక్కడైతే స్వామి యొక్క నీటి బొటుకులు పడ్డాయో అక్కడ అత్యంత పవిత్రమైన కుశగ్రాసం, ఏదైతే హోమాలకి యజ్ఞాలకి కుశగ్రాసం లేకుండా ఏ పూజ జరగదు. చూడండి ఎంత పవిత్రము భగవంతుని నామం, భగవంతుని రూపం, భగవంతుని లీలలు, భగవంతుని ధామం, ఈ నాలుగు కూడా ఒకటే. నామం, రూపం, లీల, ధామం, ఈ నాలుగు ఒకటే, నాలుగు చిన్మయమే. స్వామి ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఎలా అవతరించినా కూడా, ఏ రూపంలో అవతరించినా కూడా చిన్మయమే. వరాహావతారం, వామనావతారం పొట్టివాడిగా వచ్చాడు, మొత్తం ముల్లోకాలను వ్యాపించేశాడు. స్వామి అద్భుతమైన విశిష్టమైన లీలలు చేస్తున్నారు. శ్రీరామ అవతారంలో అతి తక్కువ సమయంలో కళ్ళు తెరిచి కళ్ళు కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని తన యొక్క బాణాలతోటి నశింపచేశాడు శ్రీరామచంద్రుడు. ఖరుడు, దూషణుడు, త్రిశరుడు ముగ్గురు సేనాధిపతులు ఎప్పుడైతే శూర్పణఖ ముక్కు కోసి పంపించేశారు, ముక్కు చెవులు లక్ష్మణుడు. శూర్పణఖ వెళ్ళి రావణుడు చెప్పింది. చెప్పగానే రావణుడు పంపించాడు ఖరుడు, దూషణుడు, త్రిశరుడు ముగ్గురు సేనాధిపతుల్ని, పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని. శ్రీరామచంద్రుడు కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే లోపల అందరినీ నశింపచేసేసాడు, హతమార్చేశాడు. చూడండి స్వామి యొక్క ప్రతాపం చూడండి. స్వామి అప్పుడెప్పుడో సేతు బంధనం తయారు చేశాడు. కింద బ్రిడ్జ్ ఏం పెట్టలేదు, కింద ఏం పిల్లర్లు ఏం వేయలేదు, కింద ఏమి ఫౌండేషన్ ఏమి వేయలేదు. స్వామి యొక్క ప్రతాపం చూడండి. రామ రామ అని వానరులు ఒక్కొక్క రాయిని వేసేస్తున్నారు సముద్రంలో, అవన్నీ కూడా తేలియాడుతున్నాయి. ఇప్పటికి కూడా ఆ రాళ్ళల్లో ఒక్క రాయినా సరే ఎక్కడెక్కడో కనిపిస్తూ ఉంటుంది. ఆ రాయి కూడా ఇప్పుడు కూడా వేసినా కూడా తేలాడుతుంది. స్వామి యొక్క ప్రతాపం చూడండి. కనుక విశిష్టమైన లీలలు చేస్తారు స్వామి మీరు. సాధారణమైన మనుషులకు కూడా సాధారణమైన మనుషులకి ఆ యొక్క లీలల్ని శ్రవణం చేయడం వల్ల ఈ కర్మబంధనం అనేది నశి నశించిపోతుంది. చూడండి, స్వామి యొక్క అప్పుడెప్పుడో లీలలు చేశారు. స్వామి యొక్క ప్రతాపం, స్వామి యొక్క యశస్సు, స్వామి యొక్క కీర్తి శాశ్వతం. కోట్ల కోట్ల సంవత్సరాల క్రితం అవతరించినా కూడా కోట్ల కోట్ల సంవత్సరాల తర్వాత కూడా స్వామి యొక్క యశస్సు, కీర్తి అలాగే ఉంటుంది. ఆ యొక్క గుణాలని కీర్తించిన వారి యొక్క కర్మబంధనం నశించిపోతుంది. శాశ్వతంగా భగవంతుని ధామానికి చేరుతారు. జన్మ మృత్యు జరా వ్యాధి అనే సంసార చక్రం, ఈ యొక్క బంధనం, ఈ చక్రం నశించిపోతుంది ఎవరైతే స్వామి యొక్క గుణాల్ని కీర్తిస్తారో. ఇలా ఎన్నో రకాల అవతారాలు తీసుకున్నారు స్వామి. స్వామి మీతో సమానమైన వాళ్ళే లేరు, ఇక మీకంటే అధికమైన వాళ్ళు ఇంకెవరున్నారు? ఇక్కడ అంటున్నారు మీకంటే అధికమైన వాళ్ళు ఎవరున్నారు? ఇవి స్వామి అవతరించినవి ఏ రూపం తీసుకున్నా కూడా దాన్ని అవతారము అని అంటారు. అవతారం, అవతారము అని అంటారు. అంటే ఏంటి? అవతారం పైనుంచి కిందకి దిగి రావటం. ఈ యొక్క ఏ ఏ రూపాల్లో స్వామి అవతరిస్తున్నారో అవన్నీ కూడా ఆ రూపాలు కూడా నిత్యం ఆయా లోకాలు ఉన్నాయి. కేవలం ఒకటి రెండు కాదు వైకుంఠ లోకాలు, అనంత కోటి వైకుంఠ లోకాలు ఉన్నాయి. అనంత కోటి వైకుంఠ లోకాల్లో అనంతమైన రూపాల్లో స్వామి నిత్యం ఉంటారు. తన భక్తులతో పైన లీలలు చేస్తుంటారు. చూడండి, కనుక స్వామి యొక్క నామం, రూపం, లీల, ధామం ఇవి కూడా, ఇవన్నీ ఈ నాలుగు నాలుగుట్లో భేదం లేదు, ఈ నాలుగు కూడా ఒకటే, శాశ్వతము, సచ్చిదానంద స్వరూపము. స్వామి రూపం ఎలాగ సచ్చిదానంద స్వరూపము, ఆయన నామము, ఆయన లీలలు, ఆయన ధామం, ఈ మూడు మొత్తం నాలుగు. ఈ నాలుగు కలిపితే సచ్చిదానంద స్వరూపమే. ఈ నాలుగుట్లో భేదం లేదు. స్వామి ధామం, చిన్మయ ధామం, ధామానికి ప్రణామం చేయటం, ప్రదక్షిణ చేయటం, ధామం యొక్క ధూళిని శిరస్సు మీద దాల్చుకోవటం, ఇలా ధామం కూడా మనల్ని ఉద్ధరిస్తుంది. ఎలా భగవంతుని నామం ఉద్ధరిస్తుందో, భగవంతుని రూపం ఎలా ఉద్ధరిస్తుందో, భగవంతుని లీలలు ఎలా ఉద్ధరిస్తాయో, స్వామి ప్రతిసారి అవతరించినా కూడా ఆయా ధామాలు అవతరిస్తారు. ఆ యొక్క ధామం చిన్మయము, ఆ జగత్తు నుండి వచ్చిన ధామం. ఇప్పుడు చూడండి, జగన్నాథపురి కానివ్వండి, బృందావనం కానివ్వండి, మాయాపూర్ కానివ్వండి, ఇలా స్వామి ఎక్కడెక్కడైతే ప్రత్యక్షంగా పరోక్షంగా లీలలు చేస్తారో అవన్నీ కూడా చిన్మయ ధామాలు. కనుక ఇప్పటి వరకు కూడా మనము ఆరు శ్లోకాలు చెప్పుకున్నాం. ఇంకొక నాలుగు శ్లోకాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఈరోజు ఉత్పన్న ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి యొక్క మహిమ మనం నేను చెప్పుకున్నాము. ఇక ద్వాదశి పారాయణం పది గంటల నలభై నిమిషాల తర్వాతనే పారాయణం, రేపు ద్వాదశి పారాయణం. ఇంకొక విషయం, డిసెంబరు పదహారో తేదీ నుండి ధనుర్మాసం ఆరంభమవుతుంది. శ్రీ ఆండాలు ప్రసాదించిన శ్రీ తిరుప్పావై గురించి ప్రతిరోజు కూడా మనం ఒక్కొక్క పాసురం గురించి మనం చెప్పుకుంటాం. ఈ లోపల శ్రీపాద రామానుజాచార్యులు వారి చరిత్ర గురించి ఒక్కసారి మనము ఎంత వీలైతే అంత మనం ఆయన గురించి చెప్పుకుందాం. ఎందుకంటే శ్రీ ఆండాలమ్మవారు కానీ కానివ్వండి, ఈ యొక్క తిరుప్పావై ఈ యొక్క పాసురం ఈ శ్రీమన్నారాయణ యొక్క ఈ శ్రీ సంప్రదాయంతో సంబంధితమైనది. కనుక శ్రీ సంప్రదాయంలో గొప్ప ఆచార్యులు శ్రీపాద రామానుజాచార్యులు. ఆయన యొక్క జీవితం గురించి మనం చర్చించినప్పుడు ఎన్నో విషయాలు వస్తాయి. కనుక ఆండాలమ్మవారి గురించి, ఆ యొక్క తిరుప్పావై పాసురాల గురించి మనం చెప్పుకునే ముందుగా శ్రీపాద రామానుజాచార్యులు వారి యొక్క చరిత్ర గురించి మనం చెప్పుకుంటాం. ఎంత వీలైతే అంత అన్ని విషయాలు మనం చెప్పుకుంటాం తిరుప్పావై ముందుగా. తర్వాత మనము డిసెంబరు కనీసం పదిహేనో తేదీ మనం కాస్త పరిచయం ఆండాల అమ్మవారి గురించి, అలాగే విష్ణు చిత్తుల గురించి ఇలా కొన్ని విషయాలు చెప్పుకుంటాం. తర్వాత డిసెంబర్ పదహారు నుంచి కనీసం నెల రోజులు ప్రతిరోజు కూడా ఒక్కొక్క పాసురం చొప్పున ప్రతిరోజు మనం చెప్పుకుంటాం. కనుక మనం ఇప్పటి వరకు కూడా దామోదర లీలలు కొనసాగిస్తాము. ఈ దామోదర లీలలు అయిపోయిన తర్వాత వెంటనే మనం రామానుజాచార్యుల వారి యొక్క చరిత్రని మనం ఆరంభిస్తాము. భక్తుల.